యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలోని స్వర భారతి రజతోత్సవంలో గురువారం రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు స్వరభారతి పిలుపు సంస్థ సభ్యులు నిర్వాహకులు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకి స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో ముందుగా జ్యోతి ప్రజ్వరణ చేసి స్వరభారతి ఇరవై

మా పెద్దలందరికీ రాజకీయ నాయకులకు వేదిక ఉన్నటువంటి మా తల్లులందరికీ ఈ స్వరభారతి ఇరవై ఐదు వత్సవం పూర్తి చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏర్పాటు చేసి పద తొంభై ఐదు మ్యాచ్ చట్టం ద్వారా తొంభై తొమ్మిదిలో రీషేట్ చేసుకొని సంపూర్తిగా ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతోమంది మహిళలకు చైతన్యమిచ్చి మీ కాలం మీద మహిళ అంటేనే ఒక శక్తి మహిళ సాధించలేని లేదు మహిళ కలిసి ఈ ప్రపంచాన్నే జయించే శక్తి మహిళకే ఉంది కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇంకా ముందుకెళ్తున్నటువంటి ఈ స్వరభారతికి ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందించుకుంటూ మహిళా శక్తిని ఇంకా కూడా పెంపొందించడానికి మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆ కుటుంబాన్ని పోషించడంలో ముఖ్య పాత్ర మహిళలే కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్మల రేవంత్ రెడ్డి గారు కూడా ఈ తెలంగాణలో మహిళలకు ఏ పథకాలు తీసుకున్నా ఏ సంక్షేమ పథకాలు తీసుకున్నా మహిళలకు పెద్ద పీట వేసి ఇలా మహిళల ఆత్మ గౌరవం పెంచే విధంగా ఏదైతే మీరు అందించినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మొదటగా మా అక్క జిల్లాలకే వరంగల్ ఎనభై నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది ఉచిత ఆర్టీసీ సౌకర్యాన్ని వినియోగించుకోరు మా అక్క ఇంకా అందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణ వినియోగించుకున్నట్టుగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది అదే కాకుండా ప్రతి మహిళను కోర్టు చేయడానికి ప్రతి మహిళా సంఘానికి స్వయం శక్తి సంఘాలకు ఈ ప్రభుత్వం మహిళ తన కాలమైన మీద తను నిలబడితే ఆ ఇంట్లో పిల్లలు చదివించడం కానీ ఆ ఇల్లును ఆర్థికంగా నడపడానికి మహిళ తోడ్పడతారు కాబట్టి ఈ ప్రభుత్వం మహిళలకు పెద్ద పిల్లలు వేసి ఏ కార్యక్రమం చేపట్టినా మా అక్క పేరు మీదనే ఇలా స్కీమ్ చేస్తున్నాయి ఈ ప్రభుత్వం కూడా ప్రతి మహిళను కోటీశ్వరం చేయడానికి ఇలా వడ్డీ లేని రుణాలు కూడా సంఘాలకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అదేవిధంగా ఇంకా ఇతర సంస్థలు కూడా మ్యాచ్ చట్టానికి వచ్చిన తర్వాత చట్టంలో మీరేదైతే పొద్దుపరుచుకున్నటువంటి సిద్ధాంతాలకు కట్టుబాట్లకు మీ గ్రామాలలో సంఘాలను అభివృద్ధి చేసుకోవడానికి స్వయం సమితి సంఘాలు కూడా ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది కాబట్టి ఈ స్వరభాత ద్వారా ఇంకా సుమారు ఇక్కడ మా చెల్లె చెప్తుంది రెండు వేల మంది సభ్యులు ఉన్నారు రెండు వేల మంది అంటే వాళ్ళు వాళ్ళ కాలమే వాళ్ళు నిలబడి మీకు ప్రభుత్వం నుంచి ఆర్థికంగా మీకు ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇచ్చి ఇంకా పుట్టుమిషీలు కానీ అల్లికలు కానీ ఏదైతే గ్రామాలలో మీ కుటుంబంలో ఉన్నటువంటి ఈ చేతి కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది దాన్ని మీ మ్యాచ్ చట్టంలో మీరు ఇరవై సంవత్సరాలు ఏదైతే పూర్తి చేస్తున్నారో ఇప్పుడు తదనంతరం మీ స్వర్గా ద్వారా ప్రభుత్వం తప్పకుండా ప్రయత్నాలు మీ కాళ్ళ మీద నిలబడి ఈ స్వరపాతను ఇంకా అభివృద్ధి చేయడానికి నా వంతు కృషిగా నేను ముందుకు పోతా కాబట్టి మహిళ తలుచుకుంటే సాధించలేని లేదు మహిళలకు ఉన్నటువంటి పట్టుదల మీకున్నటువంటి శ్రద్ధ భారతదేశంలో మహిళలకు గొప్ప స్థానం కల్పించింది కాబట్టి ఇంకా మహిళ ఏ రకంగా కూడా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ రాజకీయంగా ఇవాళ మీరు చూస్తున్నాం మా మహిళ ఒక చెల్లెకు ఎమ్మెల్యే తర్వాత రెండో పోస్ట్ అంటే మార్కెట్ కార్డు చైర్మన్ మరి దానికి ఆలయం మా చెల్లెకి ఇచ్చినటంతో రైతులకు కావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి ఏదైతే సబ్సిడీలు వస్తాయో రైతు సంక్షేమం కోసం ఏదైతే ప్రభుత్వం తీసుకుందో మార్కెట్ కంపించి వడ్ల కొనుగోలు గాని ఆ ధాన్యాల కొనుగోలు కానీ సబ్సిడీ విషయంలో కానీ ఎరువుల విషయంలో మా చెల్లె ముందుండాలి మా డైరెక్ట్ ఈ కానీ భారతి సంస్థ కానీ ఇంకా ఉన్నటువంటి ఈ స్వచ్ఛంద సంస్థల ద్వారా మహిళలు మేము అందరూ ఉంటామని ఆశిస్తూ మీ అందరి సహకారంతో ఇంకా ఈ దుర్గపల్లిలో ఈ రెండు వేల మందికి ఇంకా ఐదు వేల మంది ఈ స్వరభారత్ చేరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తూ మరొకసారి ఇక్కడ నన్ను ఆహ్వానిచ్చిన పెద్దలకు మా మీడియా మిత్రులకు మా అన్న అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం